ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి మేడం.
రమేష్ గారు, మీరేమంటారు ఐపీఎస్ సంబంధించి?
ఈ పదహారు మంది ఐఏఎస్
ఓకేనా, లేదంటే దాంట్లో కూడా ఏదైనా అవకతవకలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలే కదా మేడం గారు. గత ప్రభుత్వంలో ఈ పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్స్ జగన్ గారికి ఏదో అనుకూలంగా పనిచేశారని చెప్పి, అలాగే పదకొండు మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ని కూడా పక్కన పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా జగన్ గారు చెప్పినట్లుగా చేశారు అనే ఉద్దేశంతో వీళ్ళని పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడే రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఆయన పోలీస్ ఆఫీసర్ అనుకుంటా, ఆయన చెప్పడం జరిగింది విఆర్ లో పెట్టడం అనేది సర్వసాధారణం, దాన్ని ఎవరూ కాదంటలేదండి.
అవును అవును.
విఆర్ లో పెడతా ఉంటారు, మళ్ళీ ఆ తర్వాత పోస్టింగ్స్ ఇస్తూ ఉంటారు, ఇవన్నీ కామనే. కానీ ఇప్పటి వరకు నాకు అంటే నేను చిన్నవాడినే, ఆయనే చెప్పాలి దీనికి కూడా సమాధానం. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఒక మెమో అనేది ఇలా జారీ చేసి వీళ్ళందరూ కూడా డీజీపీ ఆఫీస్లో కూర్చుని వెయిటింగ్ రూమ్ లో ఉండాలి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వచ్చి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మళ్ళీ సంతకం పెట్టి వెళ్ళాలి అనే ఒక మెమో జారీ చేసి అది బయటికి రిలీజ్ చేయాల్సినంత అవసరం అంటే వాళ్ళని అవమానిస్తున్నట్టే కదండి. వీళ్ళ వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్స్, వాళ్ళ మీద మెమో జారీ చేసి దాన్ని బయటికి రిలీజ్ చేసి వాళ్ళని డీజీపీ ఆఫీస్లో కూర్చో విధంగా కూర్చునే విధంగా చర్యలు తీసుకోవడం అనేది ఆ తప్పు అని చెప్పి మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఆ చంద్రబాబు నాయుడు గారి మీద ఆ అప్పుడున్న ప్రభుత్వం అవ అవకతవకలు జరిగినాయని, స్కామ్స్ జరిగినాయని చెప్పి వీళ్ళు వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ అరెస్టులు చేయడం కానీ జరిగింది. ఈ రోజున వాళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారు, విఆర్లో ఉన్నారు, వాళ్ళనే పక్కన పెట్టడం జరిగింది. ఇప్పుడు రెడ్డి గారు చెప్పారు, ఆ కొంతమంది ఆఫీసర్స్ మీద ఏమన్నా కేసులు ఉంటే ఆ కేసుల్ని ప్రభావితం చేస్తారేమోనని చెప్పి ఆ పక్కన పెట్టడం జరుగుతుంది, వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, వాళ్ళ కేసుల్లో ఉన్నారు కాబట్టి అని చెప్పి. ఖచ్చితంగా ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ అమరావతి కేసులు కానీ వివిధ రకాలైన కేసులు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ ఇప్పుడు గతంలో ఇన్వెస్టిగేట్ చేసిన ఆఫీసర్స్ అందరిని అందరినీ తీసేసి కొత్త ఆఫీసర్స్ని వేయడం జరిగింది. మరి ఈ కేసెస్ అన్ని మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ అవ్వమంటారా? ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి కదండి. ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో ఇప్పుడు వెంటనే ఆయన జగన్ వేరే ఇందులో ప్యానల్లో ఉన్న సభ్యులు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి కేసెస్ గురించి చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసెస్ ఆల్రెడీ ఆ ఒక స్టేజ్కి వచ్చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యే టైంకి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది, అది కోర్టులో ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది జరగదు. కానీ ఇప్పుడు నిన్నే చూశారు మీరు, ఆ కోర్టులో ముకుల్ రోహత్గి గారు గతంలో ప్రభుత్వం తరఫున వాదించడం జరిగింది. నిన్న అదే కేసెస్ లో కొంత సమయం కావాలి, మేము దీని మీద మళ్ళీ మాట్లాడటానికి అని చెప్పి ఆయన వాయిదాలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఇన్ఫ్లుయెన్స్ కాదంటారా? ఇలాగా గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఏవైతే కేసులు కట్టడం జరిగిందో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వీళ్ళకి అన్యాయం చేశారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళందరినీ పక్కన పెట్టడం జరిగింది. సో దీని మీద ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా మాట్లాడతారు. ఇది it is too early కాబట్టి వాళ్ళు ఎవరు కూడా వెయిట్ చేస్తున్నారు, ప్రభుత్వం కూడా ఏం చేస్తే ఏంటనేది చూద్దామని చెప్పి. కానీ ఖచ్చితంగా ఆ మెమో రిలీజ్ చేసి డీజీపీ ఆఫీస్ లో వెయిటింగ్ చేసి సంతకాలు పెట్టమనడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది రిటర్న్ గారే చెప్పాలండి.
హ్మ్.